హలో అండి, ఈ వీడియోలో ఒక అమ్మాయి అయితే కామెంట్ చేసింది, అక్క హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా ఒకటి చూపించండి అక్క అనేసి. అమ్మాయి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా ఈజీ పద్ధతిలో, అది షార్ట్ కటింగ్ అయినా షార్ట్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అయినా ఏ విధంగా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోకి అయితే ముందుగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీటిలో కూడా ముందుగా క్లాత్ని అయితే 4 మడతలు అయితే వేసుకోవాలి. ఇవ్వండి ఈ విధంగా ఓపెన్స్ అయితే ఇటువైపుకు ఉండేటట్టుగా, క్లోజ్ అనేది మన వైపుకు ఉండేటట్టుగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఇదిగోండి హ్యాండ్ ఇక్కడి నుంచి మనం కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కనిపిస్తుంది కదా, ఇది పొడవు, హ్యాండ్ పొడవు. అది షార్ట్ హ్యాండ్స్ అయినా పొడవు హ్యాండ్స్ అయినా ఈ విధంగా తీసుకోండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది పొడవు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నట్టు, కొంచెం అంటే కొంచెం హ్యాండ్ పొడవు. అలానే చంక కింద కూడా సేమ్ ఇది ఎలా ఉందో ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇలాగా ఇలాగా అంటే కుట్టే మనకి అక్కడికి వస్తుంది. ఇక్కడ తీసుకున్నామంటే కుట్టే ఇక్కడికి వచ్చేస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని అయితే తీసేసేసి ఒక లైన్ అయితే గీసేసుకోండి, మీకు ఐడియాకి వస్తుంది. ఇలాగ ఒక లైన్ గీసుకోండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం ఈజీగా చెప్తున్నా. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ కొలతకి 2 ఇంచెస్ పెట్టుకొని దీన్ని ఇలాగ డౌన్ చేసుకొని ఇందులోకి అయితే కలిపేసుకోవాలి. కనిపిస్తుందా మీకు? ఈ విధంగా డౌన్ చేసుకొని ఇందులోకి అయితే కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా చూడండి. ఈ మెథడ్లో కానీ హ్యాండ్ కటింగ్ అనేది నేర్చుకున్నారు అంటే ఎవరికైనా సరిపోతుందండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా మిడిల్ పార్ట్ అన్నట్టుగా ఒక కట్ పెట్టుకొని ఇప్పుడు ఈ 4 పొరల్ని రెండు వాటిని ఇలా తీసుకొని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే హ్యాండ్ అనేది లోతు తీసుకోవాలి. మీరు ఇక్కడ నుంచి లోతు అనేది తీయకూడదండి. ఇక్కడ మనం కట్ 2 ఇంచులకి మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి అన్నట్టు. అంతే, ఈ విధంగా లోతు అనేది తీసుకున్నాము అంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ షేప్లోకి అయితే వచ్చేస్తుంది, కరెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. హ్యాండ్ ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఏ సైజు వారికైనా కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.